హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇవాళ మీ అందరికీ రెస్టారెంట్ స్టైల్లోనే సింపుల్గా టేస్టీగా పన్నీర్ 65 ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టకటకమని చెప్పేస్తాను. హ్యాపీగా చూసేసి వెంటనే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా నేను ఒక పన్నీర్ తీసుకున్నానండి. ఇది బయట స్టోర్స్లో తీసుకున్నదే. అదేంటంటే ఒక క్యూబ్స్లా కట్ చేసుకోవాలండి. తీసుకొని అంటే మరీ చిన్న పీసెస్గా కాకుండా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను. అంటే మనం రెస్టారెంట్లోని తినే టేస్టే వచ్చింది ఎగ్జాక్ట్గా. చాలా టేస్టీగా, చాలా సూపర్గా, సింపుల్గా, ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అనమాట. ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా మనం చేసి పెట్టామనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఇంప్రెస్ అవుతారనమాట. అంత మంచి టేస్టీగా, చాలా సూపర్ టేస్ట్గా, క్రిస్పీగా, అంటే మీరు క్రిస్పీగా చేసుకోవచ్చు, అలాగని జ్యూసీగా కూడా చేసుకోవచ్చు. మన చాయిస్ బట్టే ఉంటుంది. నేనైతే మీడియంగా చేశానన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. పన్నీర్ అయితే ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలన్నమాట. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను నేను. ఈ పన్నీర్ స్లైసెస్ అనేవి కరెక్ట్గా క్యూబ్స్లా కట్ చేసుకొని మనం ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలండి. మరీ చిన్న పీసెస్గా కట్ చేసుకోవద్దు, మీడియం సైజ్ ఇప్పుడు నేను కట్ చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఆ సైజెస్లో కట్ చేసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే అవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా అవి బ్రేక్ అవ్వకుండా చక్కగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నేనేంటంటే పన్నీర్ స్లైసెస్ అన్నీ ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఖచ్చితంగా ఎవరికైనా నచ్చుతుంది.
చాలామంది అవుట్ సైడ్ ఇలా పన్నీర్ 65 ఇవి తినడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసమైతే the best recipe అని చెప్పుకోవచ్చు. ముందుగా ఏంటంటే అవి కట్ చేసేసుకున్నాను కదండి మీడియం పీసెస్లో. కట్ చేసుకున్న తర్వాత మనం అందులో సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అంటే ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. ఆ మిక్సింగ్ బౌల్లో అన్నీ వన్ బై వన్ వేసుకోవాలండి. అంటే సరిపడా క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. ముందుగా మిక్సింగ్ బౌల్లో పన్నీర్ వేసి తర్వాత హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. తర్వాత ఏంటంటే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసాను. దాని తర్వాత ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. తర్వాత garam masala the main ingredient అనమాట. మంచి స్పైసీనెస్ రెసిపీకి ఇంకా టేస్ట్ని మంచిగా ఎన్హాన్స్ చేస్తుందండి. గరం మసాలా అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే చిల్లీ పౌడర్ వేసాను. అంటే మనం నార్మల్గా ఇంట్లో ఉంటుంది కదండి, ఆ కారం వేసుకోవచ్చు. కానీ మనం రెగ్యులర్గా తీసుకునే కారం కాకుండా పొడి కారం అయితే ఈ రెసిపీకి కలర్ని ఇస్తుంది అనమాట. మనకి ఈ పన్నీర్ 65లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చింది తెలుసా అండి. అంటే మసాలా ఇవన్నీ కరెక్ట్గా మనం నేను చెప్పే మెజర్మెంట్లో మీరు వేసుకున్నారనుకోండి, ఎగ్జాక్ట్గా నేను చేసినట్టే వస్తుందండి. చాలా టేస్టీగా మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది కదండి. తర్వాత ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను. చాలా మంచిగా టేస్టీగా సూపర్గా యమ్మీగా మనం ఈవినింగ్ టైంలో స్నాక్గా ప్రిపేర్ చేసుకోవడానికి అయితే మాత్రం the best అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ అయినట్టుగా మనం అంతా కలుపుకోవాలన్నమాట. కలిపేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టుంచుకోవాలండి. మీకు టైం లేదంటే మినిమం ఒక 5 మినిట్స్ అయినా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ మనం పెట్టే మసాలా అంతా పన్నీర్ పీసెస్కి మంచిగా కోట్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఏంటంటే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా తీసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ రైస్ ఫ్లోర్ తీసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. మీకు ఇవేవి ఇష్టం లేదంటే ఒక 3 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసేసుకోవచ్చండి. మైదా ఇష్టపడని వాళ్ళు, అంటే చాలామంది మైదా ఇష్టపడరు కదా, అలా అన్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. చక్కగా 3 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. అంటే మనకు బైండింగ్ కోసమే అనమాట. మనం పెట్టే మసాలా అంతా ఈ పీసెస్కి పట్టాలంటే ఈ ఫ్లోర్స్ అయితే తప్పకుండా వేయాలండి. చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఏంటంటే ఈ బైండింగ్ అంతా మంచిగా పీసెస్కి పట్టాలి అంటే మనం కొంచెం వాటర్ చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసి చూసారా ఇలా అవుతుందన్నమాట. టెక్స్చర్ అంతా ఇలా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే బాండీలోని ఆయిల్ వేసుకొని ఆయిల్ అన్నది ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే లో ఫ్లేమ్లోనే మనం ఇవి ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్ పెట్టి చేసామంటే అది మాడిపోతుంది, లోపలైతే మనకి పీస్ అన్నది బాయిల్ అవ్వదనమాట. సో మనం ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన వెంటనే మనం ఫ్లిప్ చేయకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఆ పీస్ అనేది ఇంకా పీసెస్ అయిపోతాయి అన్నమాట. సో వెంటనే మనం ఫ్లిప్ చేసేయకూడదు. వేసి ఒక 5 to 10 seconds అయిన తర్వాత మనం ఫ్లిప్ చేసేసుకోవచ్చండి. అంటే మనకి అది టర్న్ అయిపోతుంది అనమాట. మనం తిప్పేసుకున్న వెంటనే టర్న్ అయిపోతే మనం వెంటనే టర్న్ చేసేసుకోవచ్చు, లేదంటే అది బ్రేక్ అయిపోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని మాత్రం. చక్కగా హ్యాపీగా మంచిగా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. సిమ్లో పెట్టే చూసారా ఫ్రై చేశాను నేను. భలే వచ్చిందండి రెసిపీ మాత్రం దిబ్బ. మనం బయట తింటూ ఉంటాము, రెగ్యులర్గా తింటూ ఉంటాము, కానీ అదంతా హైజీన్ కాదు. మనం ఇంట్లో మన చేతులతో మనం చేసుకుంటే చాలా హెల్దీ కదండి. అంటే ఇవాళ మమ్మీ డాడీ వచ్చారు సడన్గాను, సో వాళ్ళకి ఈవినింగ్ స్నాక్ కింద చేసి పెడదామన్నట్టుగా నేనైతే పన్నీర్ 65 చేశానండి. చాలా బాగా వచ్చింది. డాడీ అయితే తిన్న వెంటనే అడిగారు, పెద్ద నువ్వే చేసావా అమ్మ అనేసి.
అంటే బాగా నచ్చిందేమో. అంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఈసారి ఇంకా ఎక్కువ పన్నీర్ తెచ్చి చెయ్యాలి. అంటే మనం రెగ్యులర్గా బయట తింటాం కానీ అంత హైజీన్ కాదు కదండి. ఇంట్లో మన చేతులతో మనం కుక్ చేసుకొని తిన్నామంటే నీట్గా చేసుకుంటాము, మంచిది కూడా హెల్త్కి. మ్యాక్సిమం ఇంట్లో చేసుకోవడానికే ప్రిఫర్ చేయండి. నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి. నేను చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఇదివరకు పన్నీర్ మెజెస్టిక్స్ చేశాను, ఇప్పుడైతే పన్నీర్ 65 ట్రై చేశాను.
ఇప్పుడు పన్నీర్ 65 చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు రెసిపీలోకి వస్తే ఇవి గోల్డెన్ బ్రౌన్లోకి మారిపోయిన వెంటనే తీసేసుకోవాలండి. మరీ డార్క్గా అయిపోతే బాగోదు, కొంచెం మాడు వాసనలా వస్తుంది అనమాట. సో అందుకని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే మనం తీసేసుకొని టిష్యూస్ మీద వేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది కమెంట్ చేయండి.
ఇది డీప్ ఫ్రై చేసేసుకున్నాక వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అస్సలు ఆయిల్ అయితే మాత్రం అసలు అబ్జర్వ్ చేయలేదండి. పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండీలోని కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, తర్వాత ఏంటంటే ఒక 2 పచ్చిమిర్చి స్లైస్లా కోసేసుకొని వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో మీకు ఇష్టపడితే టమాటో కెచప్ వేయండి. మీకు డ్రైగా కావాలి అంటే టమాటో కెచప్ అనేది స్కిప్ చేసేసేయండి. నేను కొంచెం వెట్గా చేద్దామన్న లెక్కలో అయితే కొంచెం టమాటో కెచప్ వేసాను. సో వెట్గా ఉంటే బాగుంటుంది కదా అన్న లెక్కలోనే. మీరు డ్రైగా ఇష్టపడితే మాత్రం అది స్కిప్ చేసేయండి. కొంచెం టమాటో ఒక టేబుల్ స్పూనే వేసానండి టమాటో కెచప్ అనేది. వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసి ఉంచాం కదా ఆ పన్నీర్ అనేవి, ఆ పన్నీర్ వేసేసుకొని మంచిగా కొంచెం సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటే పన్నీర్ 65 అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీ సూపర్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు పన్నీర్ పీసెస్ అన్నీ మంచిగా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనం బౌల్స్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుందండి, ఎంత టేస్టీగా వచ్చిందో. ఇంకొంచెం ఎక్కువ చేయాల్సింది, నేను కొంచెమే చేశాను, ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందనేసి. చాలా బాగా వచ్చిందండి, టేస్టీగా వచ్చింది. తర్వాత చేసిన వెంటనే హస్బెండ్కి తీసుకెళ్ళి ఇచ్చాను, ఎలా ఉందో అని అడిగాను, చాలా బాగుందని చెప్పారు. తర్వాత మమ్మీకి కూడా తీసుకెళ్ళి ఇచ్చాను, చాలా బాగుందన్నారు.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు
కూడా వెంటనే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం. చాలా బాగుంది, టేస్టీగా ఉందన్నారు. వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. తర్వాత మమ్మీకి కూడా తీసుకెళ్ళి ఇచ్చాను. మమ్మీ వెంటనే తల్లి ప్రేమ చూసారా, మరి నీకు అని అడుగుతున్నారు. అమ్మ నేను కూడా తెచ్చుకున్నానని హ్యాపీగా ఈవినింగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నా. మమ్మీకి కూడా నచ్చింది.
అంటే మనం ఒక రెసిపీ చేశాక వెంటనే కాంప్లిమెంట్స్ ఇస్తే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదండి. That first time చేశాను, చాలా బాగా వచ్చింది. మంచిగా టేస్ట్ చేసాం, మంచిగా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత ఏంటంటే ఈవినింగ్ తులసి మొక్కలు కొందామని బయటికి వెళ్ళామండి. అక్కడైతే కొంచెం క్యాప్చర్ చేశాను. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు take care friends, see you, bye friends, take care, see in the next vlog.